ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అసలు ఎట్టుందో చూడాలి, ఎలా ఉందో చూడాలి. ఆ కళ చూస్తే చాలా అనుకుని కుటుంబస్తులు కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ వాళ్ళ సంతోషంకి ఇక అవధులు ఉండవు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరు చూడలేరు. ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియదు. ఇప్పుడు అక్కడ ఎక్కడుంది? గర్భంలో దాచబడి ఉన్నది. స్తోత్రం, స్తోత్రం. ఇదిగో ప్రార్థన వలన ఒకనొక దినమందు గర్భంలో దాచబడిన వ్యక్తిని ప్రభు బయటికి మరి క్రియపూర్వకంగా నడిపించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ప్రార్థన వలన గొప్ప కార్యాన్ని ప్రభువు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ రాత్రి దేవుని సముఖములో మనము చేయుచున్న ప్రార్థనలో దేవుని సన్నిధికి ధూపం వలె వెళ్ళినప్పుడు ప్రార్థన దేవుడి కార్యాన్ని చూడగలుగుతూ ఉంటుంది. అందుకే ప్రభు అన్నాడు, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. స్తోత్రం. దేవుడు విడిచేవాడు కాదు, దేవుడు మర్చిపోయేవాడు కాదు, దేవుడు అన్యాయస్తుడైన వాడు కాదు, దేవుడు మాట తప్పేవాడు కాదు, దేవుడి కుటుంబాన్ని విడిచిపెట్టేవాడే మాత్రము కాదు. అందుకే పరిశుద్ధుడైన దేవుడు మాట్లాడుతున్నాడు, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదుననుకునేను. ఏ కార్యము? వివాహము అన్ని విషయాల్లో ఘనమైందని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ ఘనమైన కార్యాన్ని, శుభకరమైన కార్యాన్ని, ఈ శుభవచనాన్ని ప్రభు ఈ కుటుంబంలో దేవుడు త్వరగా ప్రభు జరిగించును గాక. స్తోత్రం. బైబిల్లో చోట ఉంది, అన్యాయస్తులైన న్యాయాధిపతి వద్దకు ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు మాటి మాటికి మాటి మాటికి ప్రభువుని అడుగుతుందంట, అయ్యా నాకు న్యాయం తీర్చు, నాకు న్యాయం తీర్చు అని అడుగుతుంటే అక్కడ ప్రభు అన్నాడు, యేసు ప్రభు అంటాడు, అక్కడ ఒక మాట అంటాడు. ఆ మాట చదవగలిగితే, అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు ఒక స్త్రీ న్యాయం చేయమని వెళ్ళినప్పుడు.